NavataTVకి స్వాగతం.
AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులైనటువంటి నారా లోకేష్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ అయినటువంటి అనితమ్మ గారికి, అలాగే మన స్పీకర్ గౌరవనీయులు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, అలాగే మన గౌరవ ఎమ్మెల్సీ అయినటువంటి యనమల రామకృష్ణుడు గారికి, అలాగే ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి గౌరవనీయులు అక్క సమానులైనటువంటి మా దివ్యక్కకి, అందరికీ కూడా, అలాగే పార్టీ కార్యకర్తలకు, అలాగే మండల నాయకులుగా గాడి రాజుబాబు గారికి, అలాగే మాజీ ఎంపీపీ చిరంజీవి రాజు గారికి, ప్రత్యేకంగా మా తెలుగుదేశం పార్టీ కోటనందూరు గ్రామ కార్యకర్తలు, టీడీపీ నాయకులు అందరికీ కూడా, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరికీ కూడా నా మనస్పూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో భోగి పండుగ జరుపుకొని, అలాగే సంక్రాంతి పండుగ కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవాలని, కనుమ పండుగ రోజు అన్ని సాంప్రదాయపరంగా అన్ని రకాలుగా కూడా ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Please do like, share, subscribe.